అందరికీ నమస్కారం అండి. శనివారం శనివారము అంటేనే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంకితం చేయబోయిన చేయబడిన రోజు అని చెప్తూ ఉంటారు. అలాగే మంగళవారము అంటే హనుమంతుడికి, సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిన రోజులుగా మనం భావిస్తాము. అంతే విశేషంగా పూజిస్తాం కూడా. అయితే హనుమంతుడికి శనివారం అంటే ఎంతో ప్రీతికరమట. శనివారం చేసిన పూజలన్నీ కూడా హనుమంతుడికి ఎంతో ప్రీతికరమ. త్వరగా అనుగ్రహించడానికి కూడా శనివారం పూజ అనేది ఎంతో త్వరపడుతుందట. అయితే హనుమంతుడికి శనివారం ఎవరైతే ఆకు పూజ సింధూరంతో అప్పాలతో పూజిస్తారో వాళ్ళకి శని బాధల నుంచి విముక్తిని పొందడానికి, శని బాధలు ఎప్పటికీ కూడా శని శనీశ్వరుడు ఆ భక్తుడి వంక చూడడని కూడా చెప్తుంటారు. అంత ప్రీతర్థమంట శనివారంతో చేసిన పూజ అయినా శనివారం అయినా. అయితే శనివారం హనుమంతుడికి అంత ప్రీతి ఎందుకు అవ్వడం, హనుమంతుడికి శనివారం ఎందుకు పూజించాలి, అసలు ఈ ఇది ఏ పురాణాల్లో చెప్పబడింది అనే విషయాన్ని ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. అయితే ఈ శనివారం ఎందుకు ఇలా ప్రీతికరం అయ్యిందా అనే విషయాన్ని తెలుసుకోవడానికి పురాణాల్లో రెండు కథలు ఖచ్చితంగా చెప్పబడ్డాయి. అందులో ఒక కథని మొదటగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వారం శనివారం హనుమంతుని పూజించడం ఎంతో శ్రేయస్కరం. ఎందుకంటే హనుమంతుడు శనివారం పుట్టడం వల్ల అతనికి అంత ప్రాధాన్యత లభించిందని చెప్పవచ్చు. అయితే ఇంకొక విషయం కూడా చెప్తారు. అంటే ప్రతి శనివారం భరతుడు హనుమంతుని సేవించి పరాక్రమవంతుడు అయ్యాడట అని అర్థం కూడా చెప్తుంటారు. హనుమంతుని శనివారం వ్రతానికి ఒక కారణం కూడా ఉంది. శనిగ్రహ ఎంత క్రూర స్వభావం కలవాడో అంత సౌమ్యం కలవాడు కూడా అని చెప్పవచ్చు. ఒక్కొక్క రోజు శనీశ్వరుడు హనుమంతుని సమీపించి, మారుతి, నేను శనీశ్వరుడిని, నేను అందరినీ పట్టి బా బాధించాను, కానీ నిన్ను ఎప్పుడు కూడా పట్టి పీడించట్లేదు. నాకిప్పుడు నువ్వు నా చేతికి చిక్కావు అని అంటూ అప్పుడు హనుమంతుడిని, శనీశ్వరుడా, నువ్వు నన్ను పట్టుకుంటావా, నాలో ఉంటావా, నువ్వు నువ్వు నాలో ఎక్కడ ఉండాలనుకుంటున్నావు అని అడిగాడట. అప్పుడు శనీశ్వరుడు, నేను నీ నెత్తిపై కూర్చుందాం అనుకుంటున్నాను అని చెప్పాడట. హనుమంతుడు శనీశ్వరుడు కోరిక మేరకు నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాడట. శనీశ్వరుడు బాధించాలని మారుతికి మనసులో కోరిక కలిగిందట. ఒక మహాపర్వతాన్ని పకిలించి నెత్తి మీద పెట్టాడట హనుమంతుడు. కుర్రో మొర్రో అని భారం భరించలేక శని గిలగిల కొట్టుకుంటున్నాడట. బరువు దించమని ప్రాధేయపడ్డాడట. జాలి కలిగి పర్వతాన్ని విసిరివేసి శని తోక తోకకు చుట్టి సేతు ప్రదక్షిణ చేయడం మొదలుపెట్టాడట హనుమంతుడు. ఊపిరాడక శని వలవల ఏడ్చాడట. తోకతో బంధించబడిన ఉన్నందుకు నేల మీద పడి దొర్లుతూ ఏడుస్తూ ప్రార్థించాడట. మంద, నన్ను పట్టుకొని పీడిస్తానని ప్రభలో పోయా పోయావు కదా, అప్పుడే గిలగిల్లాడిపోతున్నావే అని ప్రశ్నించాడట. నువ్వు ఒక రకంగా శాసించి వదిలి పెడుతున్నాను అన్నాడు గర్వంతంగా లేక శని సరే అన్నాడు. హనుమ, శనీశ్వర నా భక్తులను బాధించరాదు, నన్ను పూజించేవారిని, నా మంత్రం జపించేవారిని, నా నామాన్ని చేసేవారిని, నాకు ప్రదక్షిణ చేసేవారిని, నా దేవాలయాన్ని సందర్శించేవారిని, నాకు అభిషేకం చేసేవారిని ఏ కాలంలోనైనా పట్టుకోకూడదు, బాధించరాదు. మాట మాట తప్పితే దండిస్తాను అని చెప్పాడట. శని దాంతో వాగ్దానం చేసి వదిలిపెడతాను అని మాట ఇచ్చాడట. అందుకే శనివారానికి ఎంత ప్రాధాన్యత సంతరించిందని చెప్పవచ్చు. శనిని తోకతో నేల మీద పడేసి లాగడం వల్ల శనీశ్వరుడి శరీరం అంతా కూడా గాయాలు బాల పాలవుతుందట. ఆ బాధ నిమిత్తికై శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తారు. ఈ విధంగా తైలాభిషేకం చేసిన భక్తుల్ని శనీశ్వరుడు ఎప్పుడు కూడా అనుగ్రహిస్తాడు అని చెప్తారు. అందుకోసమని శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం ఎవరు చేస్తారో వాళ్ళకు శని బాధ విముక్తి పొందవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. శనీశ్వరుడికి తైలాభిషేకం ఎందుకు చేస్తారో అని పూర్తి తంతు ఇది అని కూడా చెప్పవచ్చు. అందుకోసమని శనీశ్వరుడికి శనివారం తైలాభిషేకం ఈ విధంగా చేసి శనీశ్వరుడు ఒక శని బాధల నుంచి తప్పించుకోవడానికి కూడా భక్తులకి ఒక మంచి మార్గం అని కూడా సూచిస్తూ ఉంటారు. అదేవిధంగా హనుమంతుని శనివారం పూజించడం వల్ల అతని ఒక అనుగ్రహము పొందడమే కాకుండా శని బాధలు పాడబోరు అని కూడా మన పురాణాల్లో వచన. కాబట్టి శనీశ్వరుడికి ఆ తమలపాకుతోటి సింధూరంతో అభిషేకం చేసి ఎవరైతే ఆ అప్పాలను ప్రసాదంగా నివేదిస్తారో వాళ్ళకి హనుమంతుడు ఒక అనుగ్రహం అనేది తప్పకుండా మనకు దక్కుతుందట. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.